రన్ రాజా రన్ కారు దిగి కాంగ్రెస్ లోకి పరుగులు తీస్తున్నారు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఇప్పటివరకు అందరూ హస్తం పార్టీకే నేస్తాలయ్యారు మరి కాషాయం పార్టీ వైపు ఏ ఒక్కరూ ఎందుకు కన్నెత్తి చూడట్లేదు సెంట్రల్లో పవర్ లో ఉన్నప్పటికీ స్టేట్ లీడర్లు బీజేపీలో చేరేందుకు ఎందుకు ఇంట్రెస్ట్ చూపించట్లేదు ఈ ప్రశ్నలన్నిటికీ ఒక ఆన్సర్ షీట్ ప్రిపేర్ చేశారు బీజేఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి తెలంగాణలో జంపింగ్ పాలిటిక్స్ జోరుగా సాగుతున్నాయి అధికార కాంగ్రెస్ పార్టీ ఎంకరేజ్మెంట్ తో గులాబీ నేతలందరూ హస్తంగుటికి ఒక్కొక్కరుగా చేరిపోతున్నారు మరి బీజేపీలోకి ఎందుకు వెళ్ళడం లేదు అందరూ కాంగ్రెస్ వైపే ఎందుకు చూస్తున్నారంటే ధన స్టైల్లో మరో థీరీ చెప్పారు బీజేపీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి రాజీనామా చేసి రావాలని మేము చెప్పడంతోనే అందరూ రూల్స్ పాటించని కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తున్నారని తేల్చేశారు అసలు ఫిరాయింపుల మీద మేము ఫోకస్ పెట్టలేదంటున్నారు అలా చేస్తుంటే పరిస్థితి మరోలా ఉండేదంటున్నారు ఏలేటి కొంతవరకు రాజీనామా చేయాలని చెప్పేసి మరి మొన్న బండి సంజయ్ ఇచ్చిన స్టేట్మెంట్ గానీ లేకుండా గతంలో తీసుకున్నటువంటి నిర్ణయాలు గానీ మరి దానివల్ల కూడా కొంతమంది ఎమ్మెల్యే మాపై రావడానికి రాజీనామా అనేది ఒక అడ్డలు ఉండవచ్చు కానీ ఈ రాజీనామా అంశం కన్నా ముఖ్యం మేము చేర్చుకోవాలనే అంశంలో చాలా మేము శ్రద్ధ పెట్టలేదు ఎందుకనంటే మాకు టూ థర్డ్ మెజార్టీ వచ్చి మా దగ్గర జాయిన్ అయితే తప్ప దానికి అది మర్జర్ కాదు ఎమ్మెల్యేలను చేర్చుకుంటూ రోజు రోజుకు కాంగ్రెస్ బలపడుతుంటే మరి బీజేపీ ఇలానే ఉండిపోతుందా ఎనిమిది మందితోనే ఆగిపోతుందా అనంటే అలాంటిదే లేదంటున్నారు మహేశ్వర్ రెడ్డి కేంద్రానికి ప్రస్తుత రాష్ట్ర పరిస్థితి జాయినింగ్ రూల్స్ గురించి హైకమాండ్ చూసుకుంటుందన్నారు కానీ ఎమ్మెల్యేలు బీజేపీ వైపు చూస్తున్న మాట వాస్తవం అని మరోసారి చెప్పారు మరి హైకమాండ్ ఏ రకంగా ఆలోచిస్తుందో ఈ అంశం నాకు తెలియదు కానీ ఎమ్మెల్యేస్ భారతీయ జనతా పార్టీ వైపు చూస్తున్న మాట వాస్తవమే మరి మాతో మాట్లాడుతున్న మాట వాస్తవమే కానీ వారి నిర్ణయం వెనుక మరి రాజీనామా అంశం మరి ఏమన్నా కొంచెం హడ్డిల్ గా ఉన్నదా నాకు తెలియదు దాని విషయంలో కూడా నేను ఆలోచన చేస్తాను అంతేకాదు కాంగ్రెస్ బ్లాక్మెయిల్ మెయిల్ పాలిటిక్స్ చేస్తుందంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు ఏలేటి బ్లాక్ మెయిల్ చేయడం వల్లే ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లోకి వెళ్తున్నారంటూ బాంబ్ పేల్చారు అలా బ్లాక్ మెయిల్ చేస్తే వెళ్ళిన వాళ్ళు కాంగ్రెస్ లో కూడా ఉంటారన్న నమ్మకం లేదంటున్నారు రాష్ట్రంలో ఎప్పుడైనా ఏమైనా జరగొచ్చు ఇంట్రెస్టింగ్ కమెంట్ చేశారు ఏలేటి టిఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ వైపు వెళ్తున్నటువంటి చాలా మంది ఎమ్మెల్యేస్ లో కూడా వాళ్ళు అనుకున్నట్టుగా వాళ్ళు పాటకు తెరిస్తే పోతలేరు వారిను రకరకాలుగా ఇబ్బంది పెట్టి భయపెట్టి వారిని రకరకాలుగా మరి వాళ్ళు బ్లాక్ బెయిన్ చేసి తీసుకుంటున్నారు కానీ వాళ్ళు కూడా ఎక్కువ కాలం అక్కడ ఉంటారని కానీ నేను అనుకోవడం లేదు రాష్ట్రంలో ఏ పార్టీ ఎలాంటి రూల్స్ పెట్టుకుని ముందుకు వెళ్ళినా భవిష్యత్ బిజెపితోనే అన్నారు ఎల్ఐటి మహేశ్వర్ రెడ్డి ఫిరాయింపుల మీద కాకుండా ప్రజా సమస్యలపైన రాబోవు స్థానిక సంస్థల ఎన్నికలపైన తమ ఫోకస్ ఉందన్నారు సంస్థాగతంగా ఇట్లా మేము స్ట్రెంత్ కావాలని అంశాన్ని మేము ముందుకు తీసుకెళ్తా ఉన్నాం రేపు రేపు వచ్చేటువంటి లోకల్ బాడీ ఎలక్షన్స్ కానివ్వండి సర్పంచ్ నుంచి జిల్లా చైర్మన్ వరకు కార్పొరేటర్ నుంచి మేయర్ వరకు మున్సిపల్ చైర్మన్ల వరకు అన్ని అంశాల్లో కూడా చాలా సీరియస్ గా ఎన్నికలకు వెళ్తాం మొత్తంగా అధికార కాంగ్రెస్ పై ఆగ్రహం వ్యక్తం చేస్తూనే తన ఫోకస్ ఏంటో చెప్పారు ఎల్ఐటి మహేశ్వర్ రెడ్డి పదవుల ఆశ చూపి ఎమ్మెల్యేలు చేర్చుకోవడం కాదు ప్రజా సమస్యల మీద దృష్టి పెట్టే పార్టీ బీజేపీ అంటున్నారు బీజేపీలో ఇబాల్టీ కార్యకర్తలే రేపటి నాయకులంటూ ఫిరాయింపుల అంశాన్ని కన్క్లూడ్ చేశారు ఎల్ఐటి